Tollywood star hero, global star, mega power star Ram Charan Uppena fame Buchibabu దర్శకత్వంలో తెరకెక్కుతున్న లేటెస్ట్ చిత్రం rc sixteen. మైత్రి మూవీస్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రం రీసెంట్గానే హైదరాబాద్లో పూజా కార్యక్రమాలతో ఘనంగా ప్రారంభమైంది. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్నారు ఈ సినిమాలో. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ ఈ చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. Oscar winner A R Rahman music అందిస్తున్నారు. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ మొదలు కానున్న ఈ సినిమాకు సంబంధించి ఓ ఆసక్తికర అప్డేట్ ఫిల్మ్ సర్కిల్లో హల్చల్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా గురించి మరియు రామ్ చరణ్ గురించి తాజాగా బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan ఈరోజు గ్లోబల్ స్టార్ రేంజ్లో రాణిస్తున్నారు. ఆయన సినిమాలో నటించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. రామ్ చరణ్ అంటే నాకు పిచ్చి, rc sixteen మూవీలో దుమ్ము లేపేస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జాన్వీ కపూర్ గారు. ప్రతి వ్యాఖ్యలు ఇండస్ట్రీలో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్ ఫిల్మ్ నగర్ టాక్ ప్రకారం rc sixteen movie కోసం ఓ భారీ విలేజ్ సెట్ వేస్తున్నారట. అంతేకాదు, సినిమాలో అరవై శాతం షూటింగ్ అంతా ఈ సెట్లోనే జరగనుందట. ఈ స్క్రిప్ట్ కోసం మైత్రి మూవీ మేకర్స్ భారీ మొత్తంలో ఖర్చు పెడుతున్నట్లు తెలుస్తోంది. సినిమాలోని మెయిన్ పార్ట్ అంతా ఇదే సెట్లో జరుగుతుండడంతో దీనికోసం నిర్మాతలు కోట్లలో ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తోంది.